ఇప్పుడు అందరు చెప్తా ఉంటారు చంద్రమోహన్ గారు ఇట్లా అట్లా అని. సో ఏం కాకుండా మీకేమైనా పర్సనల్ ఏదైనా ఒక చిన్న విషయం ఉందా అట్లాంటిది?
అంటే చంద్రమోహన్ గారు వెరీ గుడ్ ఆర్టిస్ట్ అండి.
హ్మ్.
ఆయన ఏంటంటే చిన్న చిన్న అంటుంటారు కానీ యాక్చువల్గా అలాంటి ఆర్టిస్టులతో ఉంటే ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్లు కానీ, మేనేజర్లు కానీ చాలా హ్యాపీ అండి.
హ్మ్.
కొంచెం ఏంటంటే కొన్ని ఏదో చీప్గా అనిపిస్తాయి కానీ బట్ ఓవరాల్గా చూసుకుంటే వేరే యాక్చువల్గా ఒక సినిమా రెండు సినిమాలు చేతులకే ఓ డిమాండ్ చేసి నాకు అది కావాలి ఇది కావాలి డేట్లు చూసేవాళ్ళు ఇవన్నీ ఉండే.
అక్కడ ఉండే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది.
ఆయన ఏదైనా డైరెక్ట్గా మాట్లాడేయచ్చు ఆయనతోటే.
హ్మ్.
అది నాకు తెలిసి నాకు రూమ్ కావాలి, క్యారవాన్ కావాలని పాపం ఆయన ఎప్పుడు అడిగింది లేదు.
హ్మ్.
వీళ్ళందరికంటే చాలా గొప్ప ఆర్టిస్ట్ ఆయన నిజం చెప్పాలంటే.
హ్మ్.
సో చెట్టు కింద మేకప్ వేసుకునేవాడు ఆయన, షాట్ రెడీ అంటే వచ్చేవాడు, మిడ్ నైట్ అయినా షూటింగ్ ఉంటే చేసేవాడు ఆయన.
ఓహ్! ఓకే.
నాకు తెలిసి చంద్రమోహన్ గారు చాలా హ్యాపీయెస్ట్ ఆర్టిస్ట్.